అందరికీ నమస్కారం. వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు నేను ఒక విషయం కోసం మాట్లాడదాం అనుకుంటున్నాను. ప్రస్తుతం మన దేశ పరిస్థితులు అందరికీ తెలిసినవే. మీరు ఎంతైతే టెన్షన్ పడుతున్నారో అక్కడ మేము కూడా ఇక్కడ అంతే టెన్షన్ పడుతున్నాము. మన వాళ్ళందరూ అక్కడ ఎలా ఉన్నారు ఏంటి అని. అందరికీ నేను చెప్పాలనుకుంటున్న విషయం ఒకటే, చాలా జాగ్రత్తగా ఉండండి. Stay alert and stay safe. దుబాయ్లో జాబ్ ఆఫర్ వచ్చిందా? అయితే ఈ ఐదు ముఖ్యమైన విషయాలు జాబ్ ఆఫర్ లెటర్ లో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. First one salary. అసలు శాలరీ ఎంత, బేసిక్ శాలరీ ఎంత, సెపరేట్ గా అలవెన్స్ ఇస్తారా అన్నది క్లియర్ గా కనుక్కోండి. Second one accommodation and transportation. Accommodation company ఇస్తుందా లేదా లివ్ అవుట్ ఇస్తుందా, ట్రాన్స్పోర్టేషన్ కంపెనీ ఇస్తుందా లేదా మనమే చూసుకోవాలా. Third one health insurance. Dubai లో హెల్త్ ఇన్సూరెన్స్ కంపల్సరీ ఉండాలి. అసలు మీ కంపెనీ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తుందా లేదా, ఒకవేళ ప్రొవైడ్ చేస్తే కవరేజ్ ఎంత ఇస్తున్నారు అన్నది తెలుసుకోండి. Next visa and contract. Company వాళ్ళు వీసా ఇస్తున్నారా లేదా, కాంట్రాక్ట్ లిమిటెడా అన్లిమిటెడా, ప్రొహిబిషన్ పీరియడ్ ఎంత. Next leaves and tickets. Yearly leaves ఎన్ని డేస్ ఇస్తారు, ఎయిర్ టికెట్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారా, ఒకవేళ ప్రొవైడ్ చేస్తే ఇయర్ కి ఒకసారి ఇస్తారా లేదు అంటే టూ ఇయర్స్ కి ఒకసారి ఇస్తారా అన్నది క్లియర్ గా కనుక్కోవాలి. దుబాయ్ లో జాబ్ ఒక గ్రేట్ ఆపర్చునిటీ, బట్ క్లియర్ గా తెలుసుకోకుండా ఓకే చేయకండి. ఈ ఐదు విషయాలే కాకుండా చాలా విషయాలు అయితే ఈ వీడియోలో చెప్పాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా, మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఆఫర్ లెటర్ క్లియర్ గా చెక్ చేసుకొని ఓకే చేయండి. వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నచ్చినట్టయితే ఒక కమెంట్, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు క్వశ్చన్స్ చేయండి, ఫర్దర్ వీడియోస్ లో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈ వీడియో అయితే నేను ఫ్రెషర్స్ కోసం చేయట్లేదు, ఎందుకంటే ఫ్రెషర్స్ కి ఏ జాబ్ వచ్చినా కూడా యాక్సెప్ట్ చేయడం ప్రెసెంట్ అయితే మంచిది. ఫస్ట్ ఒక విధంగా ఇక్కడ వరకు వచ్చాము అంటే తర్వాత ఎలాగోకలాగా వెళ్ళొచ్చు కదా. సో నేను ఈ వీడియో మెయిన్ గా చేస్తుంది అయితే ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళు, ఇండియా నుంచి ఎక్స్పీరియన్స్ ఉండి ఇక్కడికి వద్దాము అనుకుంటున్న వాళ్ళ కోసం చేద్దాము అనుకున్నాను. నాకైతే రీసెంట్ గా ఒక ఆయన మెసేజ్ చేశారన్నమాట, ఇలా నాకు దుబాయ్ లో జాబ్ వచ్చింది, ప్యాకేజ్ ఇంత, ఇవి ఇవి బెనిఫిట్స్ ఇస్తున్నారు, ఓకేనా కాదా అని చాలా డౌట్స్ అడిగారు. సో అలా నాకు అప్పుడు అనిపించింది, ఇలా ఎందుకు ఒక వీడియో రూపంలో కూడా మనం చెప్తే చాలా మందికి డౌట్స్ ఉన్న వాళ్ళకి క్లియర్ అవుతుంది కదా అని. సో మాకు అతను క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు అనిపించింది, ఓకే మనం కూడా ప్రీవియస్ గా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసాం కదా, ఆఫర్స్ లో సరిగ్గా చూసుకోకుండా, కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోకుండా చాలా మిస్టేక్స్ అయితే చేసాము. అవన్నీ మీరు చేయకూడదని చెప్పి మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తో ఇంక్లూడ్ చేసి వీడియో అయితే చేస్తున్నాను. సో ఇదైతే నేను ఇక్కడ ఒకటే చెప్పాలి అనుకున్నాను, ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళ కోసం అయితే చేశాను. First one salary and package. Me salary ఎంత ఇస్తున్నారు, బేసిక్ శాలరీ ఎంత, అలవెన్స్ ఎంత ఉంటుంది, టోటల్ కలిపితే మీకు ఎంత వస్తుంది అనేది క్లియర్ గా మీరు క్యాల్కులేట్ చేసుకోండి. ఇంకోటి ఏంటి అంటే కొంచెం నెగోషియేట్ కూడా చెయ్యొచ్చు మీరు. ఒకవేళ వాళ్ళు ఇంత ప్యాకేజీ చెప్పారు కదా అంటే ఇంక అక్కడితో అడగకూడదేమో అనుకోకండి. ఒకవేళ మీకు మంచి ఎక్స్పీరియన్స్ అండ్ స్కిల్స్ ఉంటే మీరు నెగోషియేట్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ అకామిడేషన్. దుబాయ్లో అందరికీ తెలిసిందే, ఇక్కడ రెంట్స్ అవి చాలా హై ఉంటాయి. సో మీకు ఇంటర్వ్యూ అయినప్పుడే వాళ్ళని క్లియర్ గా అడగండి, అకామిడేషన్ ఇస్తారా ఇవ్వరా, ఒకవేళ ఇస్తున్నట్టయితే ఓన్లీ నాకే ఇస్తారు, I mean husband అయితే హస్బెండ్, వైఫ్ అయితే వైఫ్, I mean men అయితే మెన్, ఉమెన్ అయితే ఉమెన్, ఓన్లీ మాకే ఇస్తారా, ఫ్యామిలీని కూడా అకామిడేషన్కి తీసుకొని రావచ్చా లేదా అనేది క్లియర్గా అడగండి. ఒకవేళ కానీ కంపెనీ మీకు అకామిడేషన్ ప్రొవైడ్ చేయకపోతే మరి లివ్ అవుట్ ఏమైనా ఇస్తారా బయట ఉండడానికి, ఒకవేళ ఇస్తే ఎంత అమౌంట్ ఇస్తారు అన్నది కనుక్కోండి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని కంపెనీస్ లివ్ అవుట్కి కొంచెం బాగానే ఇస్తారు డబ్బులు, కొన్ని కంపెనీస్ ఫిక్స్డ్ అమౌంట్ ఉంటుందన్నమాట, మేము ఎంత ఇస్తాము దానికంటే ఎక్కువైనా తక్కువైనా కూడా అది మన శాలరీలోనే మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కూడా క్లియర్గా అడగండి మీరు. ఫర్ ఎగ్జాంపుల్కి మీకు బేసిక్ శాలరీ వాళ్ళు ఒక ఫైవ్, నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, ఇంత ఫిక్స్డ్ అమౌంట్ అని అయితే చెప్పట్లేదు. బేసిక్ శాలరీ ఒక ఫైవ్ థౌసండ్ ఎయిటీ ఇస్తాను అన్నారు అనుకోండి, బయట ఉండడానికి కొన్ని కంపెనీస్ టూ థౌసండ్ ఇస్తాయి, కొన్ని companies two thousand five hundred monthly ఇంతే ఇస్తాయి కాబట్టి సో మీరు అందులోనే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. అంతకంటే రూమ్ రెంట్ ఎక్కువైనా మీరే పే చేసుకోవాలి, తక్కువైనా కూడా మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా గొడవ లేదనుకుంటే హ్యాపీగా కంపెనీ అకామిడేషన్ ఇచ్చేసారంటే మనకి ఏ గొడవ ఉండదు. కానీ ఒకవేళ మీకు కంపెనీ అకామిడేషన్ ఉంది అంటే క్లియర్గా కనుక్కోండి, ఫ్యామిలీని అలో చేస్తారా లేదా అని. మేము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి స్ట్రెస్ చేసి మరీ చెప్తున్నా. ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది అనుకుంటారు ఫస్ట్ నేను సింగిల్గా వస్తున్నాను కదా, ఫ్యామిలీని తీసుకొని వచ్చే ప్లాన్ ఉండకపోవచ్చు, ఒకవేళ ఉన్నా కూడా కొన్ని మంత్స్ నేను ఇక్కడే ఉంటాను కదా, కంపెనీ అకామిడేషన్లో ఉండడం బెస్ట్ అని చెప్పి కొంతమంది స్టార్టింగ్ ఆఫర్ వచ్చినప్పుడే ఓకే నేను కంపెనీ అకామిడేషన్లో ఉంటాను అంటారు. తర్వాత కొన్ని మంత్స్ పోయిన తర్వాత ఫ్యామిలీని తీసుకొని వస్తాం కదా, అప్పుడు ఒకవేళ మన కంపెనీ అకామిడేషన్లో కానీ వాళ్ళు అలో చేయకపోతే మేము బయట ఉంటాము, లివ్ అవుట్ డబ్బులు ఇవ్వండి అంటే కొన్ని కొన్ని కంపెనీస్ అలా యాక్సెప్ట్ చెయ్యవు. ఎందుకంటే కొన్ని కంపెనీస్ ఇయర్ ఇయర్కి వాళ్ళు కూడా అకామిడేషన్లో ఎంతమంది ఉంటారు అన్నది కాంట్రాక్ట్ చేసేసుకుంటారు. సో వాళ్ళు కూడా కాంట్రాక్ట్ బ్రేక్ బ్రేక్ చేయలేరు కదా, అందువల్ల ఇంకా మనకైతే లివ్ అవుట్ అయితే ఇవ్వరు. ఇంక మనం చేయడానికి కూడా ఏముండదు, ఇంకా మన శాలరీలో వచ్చిన డబ్బులతోనే బయట ఉండాల్సి వస్తుంది. సో ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్త పడండి. ముందే ఒకవేళ మీరు మీ ఫ్యామిలీని తీసుకొని వస్తారు అన్న ప్లానింగ్ ఏమైనా ఉన్నట్టయితే మీరు ఇంకా బెటర్ లివ్ అవుట్ ఇవ్వండి అని స్టార్టింగ్ నుంచి మీరు బయట ఉండడమే బెస్ట్. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్. దుబాయ్లో ఎప్పుడు ట్రాఫిక్ ఫుల్ హడావిడిగా ఉంటుంది. సో అందువల్ల మీరు ఇంటర్వ్యూలోనే అడిగేయండి వాళ్ళని, ట్రాన్స్పోర్టేషన్ కంపెనీ ప్రొవైడ్ చేస్తుందా, పికప్ డ్రాపింగ్ మీద ఉంటుందా, లేదు అంటే మేమే అరేంజ్ చేసుకోవాలా అన్నది అడగండి. కొన్ని కంపెనీస్ అయితే ట్రాన్స్పోర్టేషన్ అలవెన్స్ కూడా ఇస్తాయి, మాక్సిమం కంపెనీస్ అయితే ఇవ్వవులేండి, మన శాలరీలోనే చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి, మీకు వచ్చే శాలరీకి ట్రాన్స్పోర్టేషన్కి ఎంత అవుతుంది, ఒకవేళ మీరు మెట్రోలో ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నారా లేదా ట్యాక్సీస్లో ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నారా అనేది. ట్రా ట్యాక్సీస్ అయితే మాత్రం ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్, చాలా మంది మెట్రోస్లోనే వెళ్తారు. ఆ మెట్రో పాసెస్ కూడా ఉంటాయి. మాక్సిమం అయితే త్రీ ఫిఫ్టీ ఎయిటీ అలాగ అవుతుంది. కాకపోతే మీరు ఒకసారి క్లియర్గా మీ కంపెనీ వాళ్ళని అయితే అడగండి, అసలు ట్రాన్స్పోర్టేషన్ ఏంటి, మీరు బయటకి అలవెన్స్ ఇస్తారా, లేదు అంటే పికప్ డ్రాపింగ్ అటువంటివి ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా లేదా అన్నది కూడా క్లియర్గా కనుక్కోండి. Next food. కొన్ని కంపెనీస్ అయితే ఫుడ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కొన్ని కంపెనీస్లోని. కొన్ని కంపెనీస్ ఏంటంటే ఫుడ్ అలవెన్స్ అంటూ కూడా బయటకి ఇచ్చేస్తారు.
కొంతమంది ఇంక అంతా కలిపి సాలరీ కూడా ఇచ్చేస్తారులేండి. ఇది కంపెనీ కంపెనీకి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఫుడ్ అలవెన్స్ ఉన్నట్టయితే ఒకవేళ అమౌంట్ ఇస్తాను అన్నారంటే ఎంత ఇస్తాను అన్నారు అన్నది కూడా క్లియర్గా మీరు అడగండి. నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు వాళ్ళతో మాట్లాడతారు కదా, వాళ్ళు మీకు ఏమేం బెనిఫిట్స్ ఇస్తాను అంటున్నారు, అకామిడేషన్లో కానీ ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్, ఇంకా నేను కంటిన్యూ చేసే మిగతా కూడా చాలా ఉన్నాయి. వాటన్నిటిలో కూడా వాళ్ళు ఏమేం బెనిఫిట్స్ మీకు ఇస్తాను అన్నారు క్లియర్గా మీరైతే ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించుకోండి. ఈ వర్డ్ మాత్రం అస్సలు మర్చిపోదు. ఆఫర్ లెటర్లో మరీ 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 మీరైతే మెన్షన్ చేయించుకోండి. ఇది మేము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది. బహ్రెయిన్ వెళ్ళినప్పుడు మాకు అలాగే బెనిఫిట్స్ అయితే చాలా ఇస్తాను అన్నారు, ఫ్యామిలీ వీసా ఇస్తాను అన్నారు, అకామిడేషన్కి ఇంకా అన్నిటిలోని కూడా మాకు ఇక్కడ చాలా వరకు చెప్పారు. బట్ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే అవన్నీ కూడా ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించుకోలేదు. మేము పర్సన్ని ట్రస్ట్ చేసాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు చెప్పిన పర్సన్ కూడా ఓకే, ఆయన ఓకే, కానీ అక్కడ ఉండే హెచ్ఆర్ టీము మిగతా వాళ్ళందరూ కూడా లోకల్ వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయలేదు. నేను మళ్ళీ మధ్యలో బహ్రెయిన్ ఎందుకు తీసుకొని వచ్చాను అన్నది అనుకుంటారు కదా, సో అందుకే చెప్తున్నాను, ఏదైనా వేరే కంట్రీకి వెళ్తున్నారు అన్నా లేదా మీకు ఇండియాలోనైనా కూడా ఆఫర్ లెటర్లో వాళ్ళు ప్రతిదీ చెప్పిందంతా కూడా ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయమని మాత్రం ఖచ్చితంగా మీరు అడగండి. ఏదైనా లేదు మేము చూసుకుంటాము వచ్చేయండి అంటే అటువంటి మాటలు అయితే ట్రస్ట్ చేయొద్దు. మెయిన్గా అయితే మీరు ఏం మాట్లాడినా వాళ్ళు మీకు ఎటువంటి కంపెనీ బెనిఫిట్స్ ఇస్తానన్నా అవన్నీ క్లియర్గా ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించుకోండి. Next working hours. Dubai labour law ప్రకారము per person forty eight hours complete చేయాలన్నమాట వీక్కి. కొన్ని కంపెనీస్ ఏంటి అంటే సిక్స్ డేస్ వర్క్ చేయించుకొని ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉన్నాయి కదా, అవి కంపెనీ వాళ్ళు వర్క్ చేయించుకొని వన్ డే ఆఫ్ ఇస్తారు. కొన్ని కంపెనీస్ ఏంటి అంటే ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ని ఫైవ్ డేస్లో కంప్లీట్ చేయించి వీక్కి టూ డేస్ ఆఫ్ ఇస్తారు అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అడగండి, ఒకవేళ ఎప్పుడైనా ఓవర్ టైం చేస్తే నాకు పే చేస్తారా లేదా, ఇవన్నీ కూడా మీరు ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించుకోండి. ఎందుకంటే ఇక్కడ జాబ్స్లో ఎలా ఉంటాయి అంటే వాళ్ళకి ఓవర్ టైం ఎక్స్ట్రా వర్క్ ఏమైనా ఉంటే మనల్ని ఒక గంట రెండు గంటలు ఉంచుతారు. కానీ ఎప్పుడైనా మనకు వర్క్ ఉండి ఒక వన్ అవర్ టూ అవర్స్ బయటకు వెళ్ళిపోయినా, అది కొంచెం అర్లీగా వెళ్ళినా కూడా వాళ్ళు ఫుల్ డే సాలరీస్ కూడా కొన్ని కొన్ని కంపెనీస్లో కట్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఆ ప్రాబ్లం అంతా లేకుండా వీక్ మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒకవేళ వాళ్ళు చెప్పి లేబర్ లా ప్రకారం అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్, అది మీరు డేకి ఎన్ని అవర్స్ చేయాలి, వీక్కి ఎన్ని డేస్ ఆఫ్, ఇవన్నీ కూడా ఒకవేళ ఓవర్ టైం చేస్తే పే చేస్తారా లేదా అన్నది క్లియర్గా మీరు ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించుకోండి. ఇంకోటి ఏంటి అంటే మనకి రమదాన్ టైంలోని వర్కింగ్ అవర్స్ కూడా రెడ్యూస్ అవుతాయి. సిక్స్ అంటే పర్ డేకి నైన్ అవర్స్ చేసిన డ్యూటీ అయితే సిక్స్ అవర్స్ అలా చేయాల్సి ఉంటుందన్నమాట. సో అది రెడ్యూస్ అవుతాయా లేదా అన్నది కూడా కనుక్కోండి. అది కూడా మీరు ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించుకోండి. ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తే మనం ప్రూఫ్ చూపించి అడగడానికి అనమాట. Next leaves. So మీరు ఇంటర్వ్యూ అయ్యేటప్పుడే అడగండి ఇయర్కి ఎన్ని డేస్ వెకేషన్ డేస్ ఉంటాయి అని. నార్మల్గా ఇక్కడైతే ఇయర్కి థర్టీ డేస్ వెకేషన్ డేస్ ఉంటాయి. అది కాకుండా సిక్ లీవ్ డేస్ కూడా ఉంటాయి ఫిఫ్టీన్ డేస్ అని చెప్పి. సో దీని అంతటికి కూడా పెయిడ్ అన్నమాట.
ఒకవేళ కనుక మీరు పబ్లిక్ హాలిడేస్ ఉంటాయి కదా, ఆ డేస్లో కనుక మీరు వర్క్ చేసినట్టయితే వాళ్ళు పే చేస్తారా లేదా అన్నది కూడా క్లియర్గా కనుక్కోండి. నెక్స్ట్ సిక్ లీవ్ పాలసీ ఏంటి, మాకు ఎన్ని మంత్స్ తర్వాత సిక్ లీవ్కి ఎలిజిబుల్, ఇవన్నీ కూడా క్లియర్గా ఇంటర్వ్యూలోనే అడగండి. Next flight tickets. First ఒకవేళ మిమ్మల్ని ఇండియా నుంచి హైర్ చేసుకున్నారు లేదా వేరే కంట్రీలో ఉన్నారు ఇక్కడికి హైర్ చేసుకున్నారు అనుకోండి, కొన్ని కంపెనీస్ ఏంటి అంటే వాళ్ళు టికెట్స్ వేస్తారు ఇండియా దుబాయ్ రావడానికి, ఇండియా నుంచి కానీ లేదంటే మీరు ఏ బహ్రెయిన్లోనో సౌదీ అరేబియా నుంచి ఇక్కడికి రావాలి అనుకుంటున్నారంటే కొన్ని కంపెనీస్ వేస్తాయి. అది మీ పొజిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది, టికెట్స్ వేస్తాయి. బట్ కొన్ని కంపెనీస్ ఏమంటాయంటే ప్రజెంట్ మీరే టికెట్ పెట్టుకొని వచ్చేయండి, ఒక సిక్స్ మంత్స్ తర్వాత అలాగా రియంబర్స్మెంట్ చేసేస్తాము, మీ టికెట్కి ఎంత అయిందో అంత. ఆ టికెట్ కూడా కొంతమంది లిమిట్ ఇస్తారు, ఎంత అమౌంట్లోనే చేసుకోవాలి అని. సో ఈ విధంగా ఉంటుంది. అది కాకుండా ఇంకా ఫ్లైట్ విషయానికి వస్తే మనం వెకేషన్కి వెళ్తాం కదా, సో కొన్ని కంపెనీస్లో ఏంటి అంటే ఇయర్కి ఒకసారి రౌండ్ ట్రిప్ టికెట్స్ అయితే ఇస్తారు. కొన్ని కొన్ని కంపెనీస్లో టూ ఇయర్స్కి ఒకసారి అప్ అండ్ డౌన్ టికెట్స్ అన్నవి ఇస్తారు. అది కూడా మీ పొజిషన్ బట్టే బేస్ అయి ఉంటుంది, మీ కంపెనీ అండ్ పొజిషన్ బట్టి బేస్ అయి ఉంటుంది. ఇంకొకటి ఇక్కడ మీరు అడగాల్సింది ఏంటంటే ఒకవేళ మీ ఫ్యామిలీ ఉన్నట్టయితే ఇయర్కి ఒకసారి టూ ఇయర్స్ మీరు వెకేషన్కి వెళ్తారు కదా, ఆ టైంలో ఓన్లీ మీకు ఒక్కరికే టికెట్ ప్రొవైడ్ చేస్తుందా కంపెనీ, లేదా మీ ఫ్యామిలీకి కూడా టికెట్స్ ప్రొవైడ్ చేస్తాయా అన్నది క్లియర్గా కనుక్కోండి. నెక్స్ట్ హెల్త్ ఇన్సూరెన్స్. దుబాయ్లో హెల్త్ ఇన్సూరెన్స్ కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఉండాలి. హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా సర్వైవ్ అవడం అన్నది కొంచెం కష్టమే. ఇది మీ కంపెనీ వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారా లేదా అన్నది కనుక్కోండి. If yes అసలు కవరేజ్ ఎంత ఏంటి అన్నది క్లియర్గా కనుక్కోండి. ఓన్లీ చిన్న క్లినిక్స్కే వెళ్ళి చూపించుకోగలమా, పెద్ద హాస్పిటల్స్కి కూడా వెళ్ళి చూపించుకోగలమా అన్నది అడగండి. అసలు పాలసీ ప్లాన్ ఏంటి అవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా అడగండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీ ఫ్యామిలీని తీసుకొని వస్తున్నట్టయితే కంపెనీ వాళ్ళే మీ ఫ్యామిలీకి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తారా లేదా, ఒకవేళ ప్రొవైడ్ చేస్తున్నట్టయితే వాళ్ళు కూడా పాలసీస్ ఏంటి అన్నది కనుక్కోండి. నెక్స్ట్ ఏంటి అంటే కొంతమంది హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది, కొంతమంది ఏమంటారంటే లేదు మీరే బయట తీసుకోండి మేము అమౌంట్ పే చేసేస్తాము అంటారు. కొంతమంది దానికి కూడా లిమిట్ పెడతారు, ఇంత లిమిట్ అని, కొంతమంది మొత్తం పే చేసేస్తారు. సో ఇవన్నీ కూడా మీరు క్లియర్గా కనుక్కోండి. ఫ్యామిలీకి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తారా ఇవ్వరా, లేదంటే మేమే తీసుకోవాలా అన్నది కూడా క్లియర్గా మెన్షన్ చేయించుకోండి. Next visa and work permit. So మీరు ఇంటర్వ్యూ అయ్యేటప్పుడు క్లియర్గా కనుక్కోండి. ఇక్కడ యూఏఈ లేబర్ లా ప్రకారం అయితే వర్క్ వీసా అన్నది కంపెనీయే ఇవ్వాలి. కంపెనీ వీసా ప్రొవైడ్ చేస్తుందా లేదా, ఇది కాంట్రాక్ట్ అన్లిమిటెడా లిమిటెడా అన్నది క్లియర్గా కనుక్కోండి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మీరు ఒకవేళ ఫ్యామిలీని తీసుకొని వచ్చే ప్లాన్ ఉంటే మీ ఫ్యామిలీకి కూడా వీసా ఇస్తున్నారా ఇవ్వట్లేదా అన్నది క్లియర్గా కనుక్కోండి. ఒకవేళ కనుక వాళ్ళు మేమే వీసా ప్రొవైడ్ చేస్తాము అన్నట్టయితే మెయిన్ ఇదైతే స్టార్ మార్క్ పెట్టుకోండి. మీరు కంపల్సరీ ఆఫర్ లెటర్లో అయితే మెన్షన్ చేయించుకోండి ఫ్యామిలీకి వీసా ప్రొవైడ్ చేస్తాను అని. కొంతమంది ఏంటి అంటే వీసా మనల్నే తీసుకోమంటారు, వాళ్ళు అమౌంట్ పే చేస్తాము అంటారు అనమాట కొన్ని కంపెనీస్. అది కూడా మీరు మెయిన్గా ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించుకోవడం అన్నది మంచిది. Next prohibition period. So ఇది మెయిన్ క్లియర్గా కనుక్కోండి, ప్రొహిబిషన్ పీరియడ్ ఎన్ని మంత్స్ ఉంటుంది అని. మాక్సిమం కంపెనీస్లో అయితే ఇక్కడ సిక్స్ మంత్స్ అలా ఉంటుంది. ఈ సిక్స్ మంత్స్లో ఏంటంటే మనం ఎప్పుడైనా లీవ్ అది పెట్టుకున్నా కూడా మనకి వాళ్ళు పే చేయరన్నమాట అమౌంట్ అన్నది. సో అది ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే చాలా వరకు కొన్ని కంపెనీస్లోని ఇది మెయిన్ కనుక్కోండి, ఒకవేళ ప్రొహిబిషన్ పీరియడ్ సిక్స్ మంత్స్ లోపు మనం ఏమైనా మానేస్తున్నట్టయితే వాళ్ళకి ఏమైనా అమౌంట్ పే చేయాలా ఏంటి అన్నది కూడా క్లియర్గా కనుక్కోండి. ఎందుకంటే కొన్ని కంపెనీస్ వాళ్ళు ఇలా ప్రొహిబిషన్ పీరియడ్ టైంలో కనుక మనం మానేసినట్టయితే వీసా మనీ మనల్నే పే చేయమంటారు. అండ్ ఇక్కడ ఈ ప్రొహిబిషన్ పీరియడ్లో ఏంటంటే వాళ్ళు టర్మినేట్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఒకవేళ మన పర్ఫార్మెన్సెస్ అవి బాగోకపోతే. సో దానికోసం కూడా క్లియర్గా కనుక్కోండి, వితౌట్ నోటీస్ ఏమైనా మమ్మల్ని టర్మినేట్ చేస్తారా ఏంటి అన్నది. Next gratuity. So ఎప్పుడైనా మీరు UAE లేబర్ లా ప్రకారం వన్ ఇయర్ కంటే ఎక్కువ జాబ్ చేసినట్టయితే, I mean one year దాటినట్టయితే మీకు గ్రాట్యుటీ అమౌంట్ కూడా వస్తుందన్నమాట. ఇంక ఇది డిపెండ్స్, మీరు వన్ ఇయర్ చేశారా, వన్ ఇయర్ దాటి ఎన్ని మంత్స్ చేశారు, టూ ఇయర్సా, అది పెరిగే కొద్దీ కూడా మీకు ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో గ్రాట్యుటీ కోసం కూడా డిస్కస్ చేయండి. Next family allowance. Already ఇందాక చెప్పాను కదా, ఫ్యామిలీకి ఇన్సూరెన్స్ సారీ ఫ్యామిలీకి వీసా ఇస్తారా ఎవరా, ఇన్సూరెన్స్ ఇస్తారా ఎవరా, అకామిడేషన్ కోసం, వీటన్నిటి కోసం కనుక్కున్నారు కదా. ఒకవేళ కనుక మీకు కిడ్స్ ఉన్నట్టయితే కిడ్స్ ఎడ్యుకేషన్ కోసం కూడా అడగండి అనమాట. కొన్ని కంపెనీస్ కిడ్స్ ఎడ్యుకేషన్ కూడా అలవెన్స్ అన్నవి పే చేస్తాయి. సో మీకున్న కిడ్స్కి వాళ్ళు పే చేస్తారా లేదా ఎడ్యుకేషన్కి అన్నది కూడా కనుక్కోండి. ఒకవేళ పే చేస్తాం అన్నట్టయితే అది కూడా ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించుకోండి. Next job responsibilities. మీరు ఇంటర్వ్యూలో ఉండేటప్పుడే మీ జాబ్ రోల్ ఏంటి, ఏ డిపార్ట్మెంట్, మీ రెస్పాన్సిబిలిటీస్, మీరు ఏమేమి వర్క్ చేయాలి అవన్నీ చెప్తారు కదా. కానీ ఇక్కడే మెయిన్గా మీరు వాళ్ళు ఓరల్గా చెప్పేది ట్రస్ట్ చేయడం కాదు, కంపల్సరీ అవన్నీ కూడా ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించాలి. సో అసలు మీ జాబ్ రోల్ ఏంటి, మీరు ఏ డిపార్ట్మెంట్, మీ రిపోర్టింగ్ మేనేజర్ ఎవరు, వాళ్ళ నేమ్, అవన్నీ కూడా ఆఫర్ లెటర్లో మెన్షన్ చేయించుకోండి. ఫైనల్గా నేను కొన్ని టిప్స్ అయితే చెప్తున్నాను. పైన చెప్పినవన్నీ కూడా ఆఫర్ లెటర్ మీరు ఇంటర్వ్యూతో మా ఇంటర్వ్యూయర్తో మాట్లాడేటప్పుడు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అని. అవి కాకుండా కొన్ని టిప్స్ ఏంటి అంటే, ఫస్ట్ వన్ నేను ఇందాక నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్తున్నది ఒకటే మెయిన్గా చెప్తున్నాను. మీరు ఇంటర్వ్యూలో ఏమైతే ఓవరాల్గా బెనిఫిట్స్ కోసం మాట్లాడారో అవన్నీ కూడా ఖచ్చితంగా ఆఫర్ లెటర్లో ఉండాలి. సెకండ్ వన్ ఏంటి అంటే మీరు ఇక్కడికి వచ్చే ముందు ఆ కంపెనీ రెప్యుటేషన్ కూడా చూడండి. మీరు మీరు వెళ్ళి గూగుల్ రివ్యూస్ చెక్ చేయండి, లేదు అంటే ఆల్రెడీ ఆ కంపెనీలో ఎవరో ఒకరు వర్క్ చేసి ఎగ్జిట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కోండి. అసలు కంపెనీ ఎలా ఉంటుంది, వాళ్ళ బెనిఫిట్స్ అన్ని నిజంగానే ఇస్తారా ఇవ్వరా ఏంటి అన్నది కూడా క్లియర్గా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి. అండ్ థర్డ్ వన్ ఏంటి అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత పాస్పోర్ట్ అయితే వ్యాలిడ్ రీజన్ లేకుండా ఎవరికి ఇవ్వకండి. ఒక ఒరిజినల్ పాస్పోర్ట్ మెయిన్గా. వీసా ప్రాసెస్ టైంలోనైతే కొన్ని డేస్ ఒకవేళ పాస్పోర్ట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, ఆ టైంలో తప్ప వేరే ఎప్పుడు కూడా పాస్పోర్ట్ అనేది ఎవరికి ఇవ్వకండి. అండ్ లాస్ట్గా ఏంటి అంటే మీకు జాబ్ కోసం కానీ వీసా కోసం కానీ అమౌంట్ పే చేయమని అడిగితే అస్సలు పే చేయకండి. మనం పే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఒకవేళ మీరు పే చేసినట్టయితే కూడా అది ఆఫీషియలా కాదా, ఛానల్, వెబ్సైట్ are ఆ కంపెనీ ఆఫీషియల్ వాళ్ళకే మీరు పే చేస్తున్నారా లేదా అన్నది క్లియర్గా ఒకటికి పది సార్లు అయితే చెక్ చేసుకోండి. సో ఈ వీడియోలో చాలా వరకు నేనైతే డిస్కస్ చేశాను, అన్ని చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఏమైనా మిస్ చేసినట్టయితే ఇక్కడ ఆల్రెడీ మీకు ఏమైనా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కమెంట్స్లో షేర్ చేసుకోండి. కొత్తగా రావాలి అనుకునే వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. ఒకవేళ నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పినా కూడా వాటన్నిటిని కూడా కరెక్ట్ చేయండి, నేను కూడా ఏమైనా ఉంటే రెక్టిఫై చేసుకుంటాను. మెయిన్గా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఎంతసేపు ఓపిక్గా చూసినందుకు thank you so much. మరిన్ని మంచి వీడియోస్తో వచ్చేస్తా. Bye, thanks for watching.